మడిచేసి ఒక కవర్లు వేసి పెట్టుకోండి. అడగకుండా వేయకుండా మడిచేసి అన్ని మడిచేసి ఒక కవర్లు వేసేసింది.
నా నాగరాజన్న మురళనా మురళన్న కొద్దిగా.
పారుతున్నాయి, ఇళ్ళ లేక నీళ్ళు వచ్చినాయి, అన్నం వండుకోలేకపోతున్నాము, పొయ్యి మండలేక గొడ్లనే తడిచిపోయినాయి. ఐదు ఆరేసుకుని బొంతలు ఏం పై మీద గుడ్లు కూడా ఏం లేదు సార్, మొత్తం తడిచిపోయినాయి.
సార్ వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు?
సార్ రాత్రి ఒంటి గంటకు వచ్చింది సార్.
ఎంతమంది వచ్చారమ్మా?
ఎంత ముగ్గురు నాలుగు ముగ్గురేమో ఎస్ఐ సారు. ఇంకా మేము ఇక్కడికి ఏడు కుటుంబరాలు సార్ మా ఉండేది ఆడ.
ఇక్కడికి. ఉమ్.
ఏడు కుటుంబరాలు వచ్చిన ముగ్గురు మగపిల్లలు ఉండరు సార్, రాత్రి నుంచి అక్కడనే ఉండరు. వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు టిఫిన్ తెప్పించిండ్రు పాపం సార్ వాళ్ళు.
నిన్న నల్లగా ఉండే నీళ్ళు రెండు రెండు రోజుల నుంచి మన ముంత నేను గండిపాలెం ప్రాజెక్టు డీగా ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నాను. మనకి గత ముందా తుఫాను ప్రభావంతో గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి మన ప్రాజెక్టులో ఇప్పుడు పదకొండు అడుగులు నీరు చేరింది. అంటే మనకి మొత్తం వచ్చేసి ముప్పై ఐదు అడుగులు రిజర్వాయర్ నీటి మట్టం, దానికి గాను ఇప్పుడు పదకొండు అడుగులు ఉంది. ఇది ఇలా ఇప్పుడు దాదాపు రెండు వందల యాభై క్యూసెక్ల వరద మనకి ప్రాజెక్టులోకి వస్తూ ఉంది. ఇది ఇలాగే కొనసాగితే ఇంకొక రెండు మూడు రోజుల్లో మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ చేరే అవకాశం ఉంది. మేమైతే ఇక్కడ అందరం సిబ్బంది మేమందరం కూడా అప్రమత్తంగా ఉన్నాం. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాం. మనకి దాదాపు ఫుల్ కెపాసిటీ వచ్చేసి ఒకటి పాయింట్ ఎనిమిది టీఎంసీలు దీని యొక్క కెపాసిటీ. ప్రస్తుతం అయితే జీరో పాయింట్ త్రీ సిక్స్ టీఎంసీలు.